విజయవాడలో సంచలనం సృష్టించిన కిడ్నీ రాకెట్ వ్యవహారంలో డొంక కదులుతోంది. బాధితుడు మధుబాబు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో కిడ్నీ గ్యాంగ్ కోసం వేట స్టార్ట్ అయింది. కిడ్నీ దందా వెనుక బ్రోకర్ల కోసం గాలింపు చేపట్టారు పోలీసులు. 4 బృందాలతో ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే కిడ్నీ రాకెట్ వ్యవహారంలో 5గురిపై కేసు నమోదు చేశారు. బాధితుడి ఫిర్యాదులో పేర్కొన్న అంశాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. మోసం చేసి కిడ్నీ మార్పిడి చేయడం, నకిలీ పత్రాలు సృష్టించడం లాంటి నేరపూరితమైన చర్యలపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కిడ్నీ రాకెట్ వ్యవహారంలో బాషా, వెంకట్, సుబ్రహ్మణ్యం అనే ముగ్గురి పాత్ర ఉందని పోలీసులు తేల్చారు. అటు కిడ్నీలో కోల్పోయిన మధుబాబుకు గుంటూరు జీజీహెచ్ లో చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా కిడ్నీ రాకెట్ వివాదంపై స్పందిస్తూ మధ్యవర్తి వెంకట్ వీడియో రిలీజ్ చేశాడు. తాను సూత్రధారిని అన్నట్లు ప్రచారం చేస్తున్నారని, అయితే మధుబాబే కిడ్నీ రాకెట్ వ్యవహారంలో అసలు నేరస్తుడు అంటూ ఆరోపిస్తున్నాడు. పథకం ప్రకారమే మధుబాబు ఇదంతా చేస్తున్నాడని, దీనిపై పూర్తి స్థాయి విచారణ జరగాలన్నారు.
ఇప్పుడు ఇన్నుట్లో మెయిన్ మీరు చూపిస్తున్న మధుబాబే మెయిన్ ఫ్రాడ్. తను ఆల్రెడీ ఇప్పుడు నేను ఈ పనులో చేసేది ఓన్లీ అఫిడవిట్లు, పేపర్ వర్కు, కమిటీకి లీగల్గా కావాల్సిన గైడ్లైన్స్ ఇది మాత్రమే నేను ఈ సలహాలు సూచనలు వాళ్ళకి చెబుతాను. దానికి నేను తీసుకునేది వేరే ఇదిను. అఫిడవిట్లు ఇవన్నీ చేపిస్తే ఒక 20-30 వేలు. లేదు అలా పేషెంట్ ఎవరన్నా మా దగ్గర ఉంటే ఎవరన్నా అడిగి ఇది అంటే బాబు ఎవరన్నా ఉంటే చెప్పు చెయ్యండి ఇది అని అంటే నేను మాత్రం ఎవరిని డోనర్ని అలాంటి వాళ్ళని ఎవరిని చూడను. నాకు అసలు ఎప్పుడు ఎవరికి ఇది ఉండదు. వేరే ఎవరన్నా ఉన్నారు ఇది అని చెప్తే వాళ్ళకి పరిచయం చేయడం వరకే. అలా పరిచయం చేసి వాళ్ళు వీళ్ళు ఏదన్నా చేసుకోండి ఇది అనేసి ఒక సలహా ఇది అని చెప్పడం నేను చేసే పని వరకు అంతే. దాన్ని మీరు దందా అంటారో ఇంకా ఏదైనా అంటారో, నేను ఇది వాళ్ళు పేషెంట్కి డోనర్కి ఇచ్చేది డబ్బులు పేషెంట్ వాళ్ళు ఇచ్చుకుంటారు. మధ్యలో మేమేదో పరిచయం చేస్తే మా ఇస్తే మాకు 1 లక్ష రూపాయలు ఇది నా చూసుకుని దాని వరకు అతను 7-8 నెలల నుంచి తిరుగుతున్నాడు. అంటే ఎన్ని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాడు, ఎన్ని చేశాడు, మొత్తం లీగల్గా జరిగింది. ఆధార్లు అతను వాళ్ళ ఊరు వెళ్ళాడు, అన్నీ చేసుకున్నారు. ఇప్పుడు ఇలాంటప్పుడు అవతల వాళ్ళని ఎలా బ్లేమ్ చేస్తారు? అతను ఓన్లీ 1,10,000 ఇచ్చానంటున్నాడు. ఆ 1,10,000 స్టార్టింగ్ వచ్చినప్పుడు టెస్టులు చేసి క్రాస్ మ్యాచ్ అయిన తర్వాత అప్పుడు ఇచ్చిన ఓన్లీ అడ్వాన్స్. ఇదంతా ప్రాసెస్ అయ్యి 6-7 నెలలు పట్టింది. వీళ్ళంతా పేషెంట్ వాళ్ళే చేయించుకున్నారు. సర్జరీ ముందు రోజే 7 లక్షల రూపాయలు, 1,10,000 రూపాయలు ముందుగా ఇచ్చారు. మొత్తం 8,10,000 ప్లస్ ఇలా ఖర్చులు, ఇంట్లో అవసరాలు అన్నీ వాళ్ళే చూసుకున్నారు. మొత్తం ఇంత ఇదిగా చూసుకుని వాళ్ళ సొంత మనుషుల్లాగా ఉండి ఇప్పుడు అల్లరి పెట్టి మొత్తం అందరినీ 30 లక్షలు తీసుకున్నారు, ఇంత ఇదిను మొత్తం అన్యాయం చేశారంటే ఓన్లీ నా పని, నాకు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది, ప్లస్ నేను ఓన్లీ చూసుకునేది ఓన్లీ అఫిడవిట్లు లీగల్గా ఏమైనా ఉంటే వాళ్ళు హెల్ప్ చేయడం వరకే. మెయిన్ ఫ్రాడ్ మధుబాబు.
వాళ్ళంతా పని అయ్యిండి కావాలని ఇది చేయడమే. ఎందుకంటే ఇప్పుడు ఇలా ఓ 30 లక్షలు ఎలిగేషన్ చేసి ఇప్పుడు వాళ్ళ మీద వేసామనుకోండి, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇచ్చేస్తారు మాకు ఇది దీన్ని మా మీదకి ఇప్పుడు కేసు కడతారు, లేదంటే ఇదేను మేము అక్కడికి వెళ్ళాలి కోర్టుకి ఇదేనంటే ఏం సాక్ష్యాలు ఉండవు, ఇవన్నీ నమ్మకం మీద జరిగినాయి. అలాంటి ఇది ఇప్పుడు ఏమవుద్ది, మధుబాబు ఇచ్చాడు అంటే కిడ్నీ ఇచ్చాడు, మీరు ఎంత సానుభూతి చూపిస్తున్నారు అతని సైడే ఉంటుంది. మెయిన్ ఇతను కుట్రకోణం ఏంటంటే డాక్టర్ గారు ఇలా లెఫ్ట్ రైట్ ఇట్లా తీశారు, హాస్పిటల్ మీద వేస్తే ఆయన ఏమైనా ఇస్తాడు అన్న ప్లాన్ ప్రకారమే మొత్తం చేశాడు. ఇన్నట్లు మాదేముందో అని ఎంక్వైరీ చేసుకోండి. మీరు 2 రోజుల నుంచి మొత్తం అంతా హైలైట్ ఇది చేస్తున్నారు. నేను ఇదే కనుక మొత్తం కంటిన్యూ అయితే నాకు మాత్రం ఇది చావే గతి. నేను ఓన్లీ లీగల్గా అఫిడవిట్లు చేయడం, ఇలా కమిటీ నుంచి ఇలా పర్మిషన్ తీసుకోవాలి, రూల్స్ ఉంటాయి, ఒక సెట్ ఆఫ్ గైడ్లైన్స్ ఉంటుంది, అది నేను వాళ్ళకి చెప్తాను. మొత్తం నేనే సరెండర్ అయిపోతాను, మీరు ముందు ఎంక్వైరీ చేసుకోండి. మొత్తం వాళ్ళు చేసుకుని అతను ఏంటి నిజమా కాదా, ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నాడు, 7 నెలల నుంచి 8 నెలల నుంచి, అతనికి ఓన్లీ అకౌంట్లో పడిన నాటి మాత్రమే చూపిస్తున్నాడు. ఇలా సర్జరీ ముందు అతను వాళ్ళ మిస్సెస్కి క్యాష్గా ఇచ్చారు మొత్తం. అది చెప్పకుండా ఇది బ్లాక్మెయిల్ చేస్తాం, వీళ్ళ దగ్గర ప్రూఫ్లు ఏం లేవు కదా, ఒక నమ్మకం మీద జరిగింది, వాళ్ళు ఇచ్చుకున్నారు, సొంత మనిషిలాగా చూసుకున్నారు, ఈ పిల్లలు ఇదేనా లేకపోతే ఇది అదంతా చూసుకోండి సార్, ఒకసారి చూడండి.
వచ్చిన తర్వాత మేము అన్నీ.